Audio Jungle.
నమస్తే అండి, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం అండి. మాది ఏఎస్ఆర్ జిల్లా దేవీపట్నం మండలం చిన్నవనపేట పంచాయతీ అండి. నేను దేవీపట్నం మండల టీడీపీ ప్రధాన కార్యదర్శినండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలోని మరి మాకు సర్వే నిమిత్తం గుబ్బలంపాడు అనే గ్రామంలోని ఇంచుమించు సుమారు ముప్పై ఎకరా ముప్పై ఎకరాల భూమికి మరి అక్కడ ఆ రైతులకు రావాల్సిన సొమ్మును కొంతమంది దళారులు, ఆ దళారుల ముఖ్యులైన కోమల కిషోర్ సత్యనారాయణ, శిరసం పెద్దబ్బుల ద్వారా ఇలాంటి వాళ్ళు మరి వీళ్ళు బోకరేజ్ చేసి కొంతమంది ఆఫీసర్లతో కుమ్మక్కై ఈ భూమి యొక్క డబ్బులను మరి వాళ్ళు కాజేశారండి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారండి. వాళ్ళకి వైసీపీ గవర్నమెంట్ కొమ్ము కాసండి. వైసీపీ నాయకులైన మరి శిరసం పెద్దబ్బుల భార్య జడ్పీటీసీ ప్రజెంట్ జడ్పీటీసీ కింద ఉందండి. ఆవిడ యొక్క అండదండలు అలాగే అనంతబాబు యొక్క అండదండలతోటి వీళ్ళంతా కూడా కోమల కిషోర్ గారు వాళ్ళు కూడా దొంగ పట్టాలు తయారు చేయించి ఆ భూమి యొక్క డబ్బులను కాజేశారండి. దాని మీద వీరంతా కూడా ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి పాడేరు వెళ్ళారండి. వెళ్తే ఆయన వెంటనే కూడా స్పందించి దీనిపై వెంటనే విచారణ జరపాలని చెప్పి పోలవరం ప్రాజెక్ట్ ఆఫీస్ వారికి వెంటనే దాని మీద ఒక లెటర్ పెట్టారండి. దాని మీద పోలవరం ప్రాజెక్టు వారు పోలీసు వారికి రాసి దీని మీద ఇంట్రాగేషన్ చేయగా ఇంట్రాగేషన్లోనే ఇవన్నీ కూడా దొంగ పట్టాల కింద తేలి దాని మీద ఈ రెండు రెండు కోట్ల పాతి లక్షల రూపాయలు కూడా వాళ్ళ నుంచి రికవర్ చేయాలని చెప్పి వాళ్ళకు ఆర్డర్ వేశారండి. దాని మీద ఈ రోజు వరకు కూడా ఏ విధమైన కదలిక లేదండి. రెండు సంవత్సరాలు పూర్తయినా కానీ దాని మీద ఈ రోజు కూడా ఛార్జ్ షీట్ వేయలేదండి. తల తర్వాత అలాగే గోకారం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మరి వీళ్ళంతా కూడా వంతల రాజేశ్వరి గారు ఆధ్వర్యంలో కలిసినప్పుడు మరి దీని మీద మేము సిబిఐ ఎంక్వైరీ చేసి ఇందులో ఉన్న తిమింగలాలను బయటికి లాగుతామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగిందండి. దీన్ని మరి దయచేసి లోకేష్ గారు మరి ఆయన దృష్టిలో పెట్టడానికి మేమంతా కూడా సిద్ధమయ్యామండి. సరే, ఇది ఎలాగుండగా ఎనభై మూడు ఎకరాల భూమిని మరి ఒక కొండని, ముంపులో లేని కొండని మరి ఈ దళారులంతా కూడా ఏకమయ్యి మరి దాన్ని ఎల్పి షెడ్యూల్లో లేని కొండని మరి పట్టాలు దొంగ పట్టాలు సృష్టించి మరి ఎనభై మూడు ఎకరాలకే అందులో మట్టా మెహర్ బాబా గౌడనే మాకు సొంతంగా ఉన్న ఐదు ఎకరాల భూమిని కూడా వాళ్ళు సెటిల్మెంట్ భూమిని కూడా పట్ట డబ్బులు కూడా కాజేశారండి. ఆ డబ్బులు పచ్చంగా ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలని మరి వీళ్ళు దోచుకుని తిన్నారండి. ఈ రోజు వరకు కూడా మరి ఇవన్నీ కూడా నేను గట్టిగా గొడవ చేస్తున్నానని చెప్పి ఎస్ఐ గారి చేత, ఇప్పుడున్న ప్రజెంట్ ఎస్ఐ గారి చేత, దేవీపట్నం ఎస్ఐ గారు నాగార్జున గారి చేత మరి వీళ్ళంతా కూడా కుమ్మక్కై వైసీపీ గూండా యొక్క మాటలు విని మరి ఆయన కూడా నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేయడం జరిగిందండి. మరి ఆ కేసు విషయంలో కూడా నేను హైకోర్టుకి వెళ్ళాను. తర్వాత ఇలాగే రాజమండ్రి కోర్టుకు కూడా వెళ్ళానండి. నా కేసు విషయంలో మట్టుకి పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా నా దాని మీద షార్ట్ షీట్ వేసేసారండి. మరి వాళ్ళకి జరిగిన దాని మీద కూడా రెండు సంవత్సరాలు పూర్తయిన ఈ రోజు వరకు కూడా షార్ట్ షీట్ వేయలేదండి. మరి ఇది ఎక్కడ ధర్మం అండి? ఇవన్నీ ప్రశ్నిస్తున్నామని చెప్పి అడుగుతున్నామని చెప్పి మరి వీళ్ళు నా నా మీద కూడా ఒక కొత్తగా ఒక లీగల్ నోటీస్ ఒకటి, ఒక లాయర్ నోటీస్ ఒకటి ఇచ్చారండి. నా నాకు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయండి. రేపు పొద్దున్న నాకు నా ప్రాణానికి ఏది జరిగినా కానీ మరి ఈ దళారులే నాకు దీనికి ముఖ్య కారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. మరి అలాగే దీని మీద ప్రభుత్వం వారు వెంటనే మరి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి మరి ఈ భూముల యొక్క లావాదేవీలను పైకి తీయాలని చెప్పి, ఇదే కాక సుమారు నాలుగైదు వందల ఎకరాలు కూడా వీళ్ళందరూ కూడా దొంగ పట్టాలు తయారు చేసి డబ్బులు కాజేశారండి. మొత్తం ఇందులో తిమింగలాలు చాలామంది ఉన్నారండి. ఆ రోజు ఎనభై మూడు ఎకరాలు కూడా బయటకు వస్తుందని చెప్పి అనంతబాబు దగ్గరికి వెళ్ళారండి. అలాగే నీటిపారుదల మినిస్టర్ అంబటి రాంబాబు గారి దగ్గరికి కూడా వెళ్ళి ఈ కేసును బయటికి రాకుండా ఆఫ్ చేయించుకున్నారండి. దీని మీద మరి గౌరవనీయులు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దీని మీద శ్రద్ధ పెట్టి వీళ్ళకి న్యాయం చేస్తూ మరి మాకు కూడా న్యాయం చేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకున్నాను.